హాయ్ ఫ్రెండ్స్, వాన చూడండి ఎంత ఇదిగా వస్తుందో, బాగా వస్తుంది కదా. అది చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇదిగా వస్తుందో వాన. ఇప్పుడు టైం ఎంత అయిందంటే కరెక్ట్గా మూడు అయింది ఫ్రెండ్స్. బాగా ఇసిరి ఇసిరి వస్తుంది. ఇందాకే చెప్పే కదా మొబ్బట్టింది అని. అదిగోండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే ఫుల్గా అసలు భలే ఉంది. నీళ్ళు చూడండి, వానికి తమలపాకులు ఫ్రెష్ అవుతుంది. మన నీళ్ళు కన్నా వాన నీళ్ళు పడితే ఇంకా మంచిది ఫ్రెండ్స్, తెలుసా. నేను అందుకనే ఈ కుండి ఇక్కడ పెడదాం అనుకుంటున్నా, చూస్తాను ఎలా పడుతుంది చూడండి. నేను నుంచు నేను నుంచున్న దగ్గర కూడా జల్లు ఫుల్గా ఇదిగో చూడండి. అందుకనే ఒక నిమిషం ఫోన్ పక్కన పెట్టి మొక్కలు ఇటువైపు పెడదాము, కొంచెం మంచిగా వస్తాయి కదా అవి కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రెండు మొక్కలు కూడా ఇక్కడ పెట్టేసేలా, ఎందుకంటే ఇక్కడ దాకా బాగానే వస్తుంది. చక్కగా వర్షం నీళ్ళకి ఇంకా మంచిగా పోస్తాయి. అది చూడండి ఎంత ఇదిగా వస్తుందో. నీళ్ళు కూడా ఇదిగోండి ఇక్కడ దాకా కారిపోతుంది, బాగా ఇదిగా వస్తుంది. ఎంతసేపు వస్తుందో తెలీదు. నేను ఏంటంటే ఒక ఐదు నిమిషాలే ఉంచి తీసేస్తాను. అసలు చూడండి ఎంత బాగా వస్తుందో.
అదే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే మేము డాబా పైన ఏమయ్యేదంటే అక్కడ మొక్కలు ఉండేవి గుడివాడలో, మా అమ్మ వాళ్ళ గుడివాడ, అక్కడ మొక్కలు ఉండేవి. చక్కగా వెళ్ళి అడ్డుపడి నీళ్ళు తెస్తా కానీ గొడుగుతో వెళ్ళి పైకి వెళ్ళిన తర్వాత గొడుగు తీసి ఆడేవాళ్ళం చిన్నప్పుడు. కానీ ఆ రోజులు మళ్ళీ రావు, అసలు చాలా బాగుండేది. చక్కగా పైన ఆడుకునే వాన అంటే నాకు కూడా చాలా ఇష్టం. చక్కగా పైన చాలాసేపు తిరిగేవాళ్ళం, నుంచున్న చోటన గిర్రమని తిరిగి అలా ఉండేవాళ్ళము. వర్షాకాలం వచ్చిందంటే మాకు చాలా హ్యాపీగా ఉండేది. ఇది చూడండి అసలు ఇక్కడైతే ఎలా పడుతుంది. ఇక రేపు రేపు ఇక నేను మొక్కలకి వాటికి అసలు చూడండి ఇసిరిసిరి ఎంత ఇదిగా వస్తుంది వాన, బాగా కొడుతుంది కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలే పెడుతున్నా, ఎందుకంటే ఇక్కడ నాకు జల్లు బాగా కొడుతుంది, ఫోన్కి కూడా నీళ్లు పడుతున్నాయి లైట్గా, అందుకని క్లోజ్ చేస్తున్నా. లేదంటే ఇంకో కొద్దిసేపు ఉంచుదాం అనుకున్నా. బాగా ఇసిరి ఇసిరి మొహానికి జల్లు పడుతుంది, మళ్ళీ ఫోన్ పాడవుతే ఇబ్బంది కదా. అందుకే అసలు చూడండి ఎంత చే మబ్బు చూడండి, అసలు మబ్బు అయితే ఏం కనబట్లా, నల్లగా పట్టేసింది. ఇప్పుడు ఎలా ఉందంటే సాయంత్రం ఏడుంటికి చీకటి పడుతుంది చూసారా, అలా అయిపోయింది. ఇవి ఎందుకు పెట్టానంటే తమలపా ఇవన్నీ చామంతి మొక్కలండి. ఇంకోండి చక్క వానకి తడుతాయి అని పెట్టా. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. వాన బాగా పడుతుంది.